బీజేపీ కక్షపూరిత చర్యలు మానుకోవాలి, మానుకోవాలి. బీజేపీ కక్షపూరిత చర్యలు మానుకోవాలి. Modi, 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 Congress party, Congress party. Modi కక్షపూరిత చర్యలు మానుకోవాలి, modi కక్షపూరిత చర్యలు మానుకోవాలి. Congress party.
Modi, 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 Congress party, Congress party.
ఈరోజు ఏఐసిసి ఆదేశాల మేరకు, రేవంత్ అన్న పిసిసి ఆదేశాల మేరకు, జిల్లా అధ్యక్షుడు సిఆర్ అన్న ఆదేశాల మేరకు ఏదైతే IT శాఖ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిన నోటీసులకు విరుద్ధంగా ఈరోజు nirmal జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున, nirmal పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆర్డీఓ ఆఫీస్ ముందట ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇవాళ మోడీకి భయం పట్టుకోవడం చాలైంది. ఎట్లాగైతే కేంద్రంలో అయినా మళ్ళీ అధికారంలోకి రావడానికి కక్షపూరితమైన చర్యలు చేపట్టడం జరుగుతున్నది. దానికి నిదర్శనంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఇట్లా ఇబ్బందులు పెట్టడానికి ఇట్లా IT నోటీసులు ఇవ్వడం చాలా సిగ్గుచోటు. ఇవన్నీ కారణాలు ఈ ఎలక్షన్ ముందట రావడం మోడీకి నిజంగా సిగ్గుండాలా? ఇవాళ ఇన్ని రోజులు ఏం చేసిండు modi గారు? ఇవాళ ఎలక్షన్లు వస్తున్నాయని అన్ని పార్టీలను, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీని ఇబ్బందులు పెట్టడం సరికాదు. ముందు ముందు ఇలాంటి చర్యలు modi ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ తీసుకుంటే కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున ధర్నాలు చేపట్టడం జరుగుతున్నది. ఇలా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. modi గారు, నీకు ఖచ్చితంగా బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడ్డాయి. ఇలా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా rahul gandhi గారు ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉన్నందున కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెట్టడం చాలా విడ్డూరంగా అనుకుంటున్నాను నేను. ఇలా ఎన్ని ఇబ్బందులు పెట్టినా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం ఖాయం, ప్రధానమంత్రిగా rahul gandhi ఉండడం ఖాయమని నేను తెలియజేస్తున్నాను.
ఎవరైతే ఉన్నారో మరి వాళ్లకు ఆశలు సన్నగిల్లుతున్నాయి. రోజు రోజు ఆశలు సన్నగిల్లి మరి మేము 400 సీట్లు గెలుస్తామని చెప్పుకున్నటువంటి వాళ్లకు ఇలా భయం పట్టుకొని ఈ కాంగ్రెస్ పార్టీపై ఈడీ దాడులు, IT దాడులు ఇవన్నీ చేయించడం జరుగుతుంది. కాబట్టి మరి వారి కుట్రలు కుతంత్రాలకు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా భయపడేది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మా దగ్గర ఉన్నటువంటి మా కార్యకర్తలు కానీ, మా నాయకులు కానీ, మా పెద్ద నాయకులు కానీ, మా అందరూ మరి కాంగ్రెస్ పార్టీని మా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఎంపీగా గెలిపించి సోనియా గాంధీ గారికి మేము అదేవిధంగా rahul gandhi గారిని ప్రధానమంత్రిగా చేయడానికి nirmal congress పార్టీ అధ్యక్షుల వారి ఆధ్వర్యంలోనే మేము ఒక ఛాలెంజ్గా మేము ప్రమాణం చేస్తున్నాము. అధిక మెజార్టీ ఇచ్చి మరి rahul gandhi గారిని ప్రధానమంత్రి చేయడానికి మేమందరం కంకణబద్దులుగా ఉండి కంకణం కట్టుకున్నామని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన.
పార్టీ కుట్రలు కుతంత్రాలతో మళ్ళీ రాజ్యాధికారం చేజిక్కించుకోవాలనే కుట్రతో కాంగ్రెస్ పార్టీ పైన 1823 కోట్ల రూపాయల జరిమానా విధిస్తూ IT శాఖతో నోటీసులు పంపడం అనేది ఒక చరిత్రలో మరపురాని అధ్యాయం అని చెప్పేసి పేర్కొంటూ, మరి ముఖ్యంగా ఒక్క విషయం మాత్రం మీరు జ్ఞాపకం పెట్టుకోవాలా, ఎట్టి పరిస్థితుల భూమి బద్దలైనా కానీ కూడా భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీని ఢీకొనే శక్తిని కోల్పోయింది. దేవుడి పేరిట, ధర్మం పేరిట మీరు చేస్తున్న అరాచకాలు ఎట్టి పరిస్థితుల్లో నెరవేరే అని చెప్పేసి చెప్తూ, దాదాపు ఈ 10 సంవత్సరాల కాలంలో 5 లక్షల పరిశ్రమలను నిర్వీర్యం చేసిన ఘనత బీజేపీ పార్టీకి ఒక్కదానికే దక్కుతుందని సందర్భంగా తెలియజేస్తూ, దాదాపు 2 కోట్ల మందిని నిరుద్యోగులను తయారు చేసిన ఘనత, ఉద్యోగులు ఉన్న వాళ్ళని నిరుద్యోగులను తయారు చేసిన ఘనత కూడా భారతీయ జనతా పార్టీకే దక్కుతుంది. కనుక ఒక్కసారి ఆలోచిస్తే ఎన్ని 13,000 కోట్ల రూపాయల బాండ్లు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే అత్యధిక శక్తివంతురాలుగా పేర్కొంటున్నారు, దాన్ని ఇప్పుడు సంపన్న పార్టీగా పేర్కొంటున్నారు. మరి కేవలము వందల కోట్ల రూపాయలు మాత్రమే ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ బాండ్లను ఇలా దాని మీదకి తీసుకొని ఇలా జరిమానాలు విధిస్తూ 235 కోట్ల రూపాయలను డిపాజిట్ను జప్తు చేస్తూ ఇది తీసుకోవడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ప్రశ్నిస్తూ, ఇవాళ ఎన్ని నిర్వీర్యాలు చేయాలని ప్రయత్నించినా ఏం చేసినా ఒక్కసారి మేము దూకుడు పెంచుకుంటాము, మీకు మీ ఆటలు సాగమని చెప్పేసి తెలియజేస్తూ, బీజేపీ నాయకులారా ఖబర్దార్, రాబోయే తరం మాది, రాబోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ, రాబోయే పార్టీ కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పరుస్తుంది, పేదలకు పట్టం కడుతుందని చెప్పేసి తెలియజేస్తూ, ఒక్కసారి మనందరం కూడా రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనం గద్దెనెక్కించేందుకు అందరూ ప్రతి కార్యకర్త కృషి చేయాల్సిందిగా కోరుతూ, జై తెలంగాణ, జై కాంగ్రెస్.
అఖిల భారత కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు గౌరవనీయులు పిసిసి అధ్యక్షులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశం మేరకు అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో జరుగుతున్నటువంటి ధర్నాలో భాగంగా nirmal నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అలాగే జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో nirmal ఆర్డీఓ కార్యాలయం ముందు జరుగుతున్నటువంటి ఈ ధర్నా మరి ఈరోజు ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి కాంగ్రెస్ పార్టీకి 1823 కోట్ల రూపాయలు కట్టాలని IT శాఖ కుట్రపూరితంగా దురుద్దేశపూరితంగా భారతీయ జనతా పార్టీతో మిలాఖతై భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వం యొక్క ఆదేశాలతో కక్ష సాధింపు దిశగా మరి ఏవైతే 1823 కోట్ల రూపాయల డబ్బులు కట్టాలని చెప్పి కాంగ్రెస్ పార్టీకి నోటీసులు జారీ చేయడం జరిగిందో దాన్ని ప్రజాస్వామిక వాదులంతా ఖండించాలన్న ఆలోచనతోని దేశవ్యాప్తంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ మరి ధర్నా కార్యక్రమాలకు పిలుపువ్వడం జరిగింది. హెరాల్డ్ కేసు విషయంలో మరి సిబిఐతోని ఆ తర్వాత ఈడీతోని ఐటీతోని అనేక రకాలుగా కాంగ్రెస్ పార్టీని వేధించాలని భారతీయ జనతా పార్టీ ఏవైతే ప్రయత్నాలు చేస్తూ ఉందో ఆ ప్రయత్నాలు ప్రయత్నాలుగానే మిగిలిపోతాయి తప్ప వాళ్ళు ఆశించిన ఫలితం వాళ్ళకి దక్కదని చెప్పి సందర్భంగా మేము మనవి చేస్తూ ఉన్నా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఈ దేశం కోసం అనేక ప్రాణ త్యాగాలు చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ శ్రీమతి ఇందిరాగాంధీ గారి కుటుంబంలో ఎన్ని ప్రాణ త్యాగాలు జరిగినాయో ఈ దేశం కోసం మనందరికీ తెలిసిందే. ఈ తాటాకు చప్పులకు బెదిరే ప్రసక్తి ఉండదని చెప్పి సందర్భంగా మేము మనవి చేస్తూ ఉన్నాం. ఈరోజు rahul gandhi గారు దేశవ్యాప్తంగా తలపెట్టి మరి కార్యక్రమాన్ని నిర్వహించి పూర్తి చేసిన సందర్భంగా ఏదైతే భారత్ జోడో న్యాయయాత్ర కానీ, భారత్ జోడో న్యాయయాత్ర మణిపూర్ నుంచి బాంబే వరకు మలిదిశ కార్యక్రమం కానీ దిగ్విజయంగా పూర్తి చేసుకొని ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకొని ప్రజల కష్ట సుఖాలు తెలుసుకొని మరి ఏదైతే యాత్ర కొనసాగించిండ్రో మరి భారతదేశంలో జరుగుతున్నటువంటి మార్పుల్ని పసిగట్టి మరి వాళ్ళ లోపల ప్రకంపనలు వచ్చి ఏదో రకంగా కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెట్టాలని ఒకరోజు కాంగ్రెస్ పార్టీ యొక్క ఖాతాలు స్తంభింపజేస్తూ ఉన్నారు. ఓ రోజు ఓ 200 కోట్ల రూపాయల డబ్బుల్ని అటాచ్ చేస్తూ ఉన్నారు. మరి ఈ రోజున 1823 కోట్లు కట్టమని చెప్పి చేస్తూ ఉన్నారు, నోటీసులు ఇస్తూ ఉన్నారు. ఎన్ని ఆటంకాలు సృష్టించినా తప్పకుండా రాబోయే ఎన్నికల్లో rahul gandhi గారి నేతృత్వంలో, మల్లికార్జున ఖర్గే గారి నేతృత్వంలో, సోనియా గాంధీ గారి నేతృత్వంలో ఈ దేశంలో ఏర్పడబోయేది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే అని చెప్పి సందర్భంగా మేము మనవి చేస్తూ ఉన్నాం. మనం కూడా మన ఆదిలాబాద్ జిల్లా నుండి, ఆదిలాబాద్ లోక్సభ పరిధి నుండి కాంగ్రెస్ అభ్యర్థి శ్రీమతి సుగుణ గారిని గెలిపించి మరి తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి సోనియా గాంధీ గారికి బహుమతిగా ఈ దేశానికి మరి ప్రధానమంత్రిగా rahul gandhi గారిని చేసే క్రమంలో మన జిల్లా యొక్క పార్టీ.
Rahul Gandhi నాయకత్వం, rahul gandhi నాయకత్వం, Congress party, Congress party.
Modi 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 Modi. Congress party అభిమానంపై వచ్చినటువంటి పట్టణ నాయకులకు, మండల నాయకులకు, అధ్యక్షులకు, బ్లాక్ congress అధ్యక్షులకు, ఎన్ఎస్యూఐ నాయకులకు, యూత్ congress నాయకులకు, పత్రికా మిత్రులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై congress! జై congress! జై congress! జై congress! జై congress!